మొదటి దశ గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా, సక్రమంగా నిర్వహించేందుకు కరీంనగర్ పోలీసు కమిషనర్ గౌష్ ఆలం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. సున్నా ఐదు మండలాల్లోని పలు పోలింగ్ కేంద్రాలను స్వయంగా సందర్శిస్తూ అక్కడ కేటాయించిన పోలింగ్ సిబ్బంది విధులు, భద్రతా సిబ్బంది బందోబస్తు ఏర్పాట్లను నిశితంగా పర్యవేక్షించారు. ఎన్నికల సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, పోలింగ్ ప్రక్రియ అంతా శాంతియుత వాతావరణంలో కొనసాగాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని పోలీసు కమిషనర్ తెలిపారు. కేంద్రాల పరిసరాల్లో ఒక వంద మీటర్ల వరకు ప్రచారం, పార్టీ చిహ్నాలు, గుంపుల గుమికూడింపులు పూర్తిగా నిషేధం. పోలింగ్ స్టేషన్లో మొబైల్ ఫోన్లు మరియు ప్రచార సామగ్రి అనుమతించబడవని పేర్కొన్నారు. మొదటి విడత ఎన్నికల బందోబస్తు కోసం దాదాపు ఏడు వందల ఎనభై రెండు మంది పోలీసు సిబ్బందిని వినియోగిస్తున్నట్లు సిపి తెలిపారు. ఇందులో సున్నా ఆరు ఏసీపీలు, పంతొమ్మిది ఇన్స్పెక్టర్లు, నలభై ఎస్ఐలు, ముప్పై నాలుగు హెడ్ కానిస్టేబుల్స్, మూడు వందల తొంభై రెండు కానిస్టేబుళ్లు, నలభై ఏడు స్పెషల్ యాక్షన్ టీమ్ పోలీసులు, నూట నలభై నాలుగు హోంగార్డ్స్ మరియు ఒక వంద మంది బెటాలియన్ స్పెషల్ పోలీసులు ఉన్నారు. కమ్యూనికేషన్ నిఘా: సమాచారం వేగంగా చేరవేసేందుకు ఐదు మండలాల్లో అదనంగా రిపీటర్ బేస్ సెట్లను ఏర్పాటు చేసి వైర్లెస్ కమ్యూనికేషన్ను పూర్తి సంసిద్ధంగా ఉంచారు. పోలింగ్ పూర్తయిన తర్వాత బ్యాలెట్ బాక్స్లను రిసీవింగ్ సెంటర్లకు తరలించే ప్రక్రియ కట్టుదిట్టమైన భద్రతల మధ్య పోలీసుల నిరంతర నిఘాలో జరుగుతుందని సిపి వివరించారు. ఎన్నికల అనంతరం అదే రోజు ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడం పూర్తిగా నిషేధం అని సిపి స్పష్టం చేశారు. సిపి గౌస్ ఆలం ఎన్నికలు ప్రశాంతంగా, విజయవంతంగా ముగిసేందుకు ప్రజలు మరియు రాజకీయ పార్టీల ప్రతినిధులు పోలీసు అధికారులకు పూర్తిగా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.